అందరికీ నమస్కారం. ప్రజెంట్ మనం ఉన్న లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ పెద్దంబర్పేట శ్రీ రామ్ ఆటొ మాల్. ఇక్కడ వారం వారం ప్రతి గురువారం గురువారం అయితే వేలంపాట అయితే జరుగుతుంది. వేలంపాటలో వచ్చేసి అన్ని రకాల వెహికల్స్ చాలా తక్కువ ధరలు అయితే దొరుకుతాయి మనకి. ఫస్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే అశోక్ లేలాండ్కి సంబంధించిన టిప్పర్ అయితే ఉంది. లాట్ నెంబర్ నూట అరవై ఐదు అశోక్ లేలాండ్ మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ ఇది. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. మీటర్ రీడింగ్ వచ్చేసి అరవై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందని మెన్షన్ అయితే చేశారు. దీనికి ఆర్సీ వచ్చేసి ఆర్టీఏ ఫామ్స్ అనమాట. ఇవి సీజ్ చేసిన వెహికల్స్ కాబట్టి కొన్నిటికి ఒరిజినల్ ఆర్సీ ఉంటుంది, కొన్నిటికి ఉండదు. అందుకనే ఆర్టీఏ ఫామ్స్ అయితే ఇస్తారు. కండిషన్ చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. టైర్ల కండిషన్ చూసుకుంటే కేవలం నలభై నుంచి యాభై శాతం అయితే టైర్లు అయితే ఉంటాయి. ఇది పది టైర్ల టిప్పర్. దీనికి ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు అయితే ట్యాక్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది నెలల వరకు అయితే ఇన్సూరెన్స్ అయితే ఉంది. వెహికల్ వచ్చేసి ఈ ఆక్షన్లో అయితే ఉంది. ఇది నెక్స్ట్ వీక్ ఆక్షన్ కూడా ఉండొచ్చు మేబీ. లాట్ నెంబర్ నూట అరవై ఆరు అశోక్ లేలాండ్ టిప్పర్ మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడల్ ఇది. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. మీటర్ రీడింగ్ వచ్చేసి not working. RTA వచ్చేసి ఇబ్రహీంపట్నం ఆర్టీఏ. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. దీనికి ఆర్సీ వచ్చేసి ఆర్టీఏ ఫామ్స్ అనమాట. పర్మిట్ అయితే లేదు వెహికల్కి. ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ఏడో నెల వరకు అయితే ఇన్సూరెన్స్ అయితే ఉంది. ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో అయితే ట్యాక్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది డిసెంబర్లో. కండిషన్ చెక్ చేసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఆక్షన్ టైంలో అయితే వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ చెక్ చేసుకున్న తర్వాతనే ఆక్షన్లో అయితే మనం పార్టిసిపేట్ చేయాలి. ఆక్షన్లో వచ్చేసి ఇరవై వేల నూట ఇరవై plus Aadhaar card, PAN card కూడా జిరాక్స్ అయితే ఇవ్వాలి. రిజిస్ట్రేషన్ చేసుకుంటే లోపలికి అయితే ఎలో అయితే చేస్తారు. వీటి ప్రైజెస్ అయితే తెలియదు. అప్పటికే సిక్స్ అయితే అయిందనమాట. ఇవి వచ్చేసి ఆరు గంటలకైతే ఆక్షన్కి అయితే వచ్చాయి. కాకపోతే ఆ టైంకి అయితే నేను వెళ్ళిపోయాను. అందుకే మీకు డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. కాకపోతే ప్రైస్ అయితే తెలియదు మనకి. లాట్ నెంబర్ నూట అరవై నాలుగు మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు model Tata ten into two cargo truck model వచ్చేసి రెండు వేల పదహారు మోడల్. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. దీనికి ఒరిజినల్ ఆర్సీ ఉంది. మీటర్ రీడింగ్ వచ్చేసి not working. Insurance వచ్చేసి లేదన్నమాట. వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో అయితే ట్యాక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. దాదాపుగా సంవత్సరం ట్యాక్స్ అయితే పెండింగ్ ఉంది దీనికి. ఆర్టీఏ వచ్చేసి ఇది ఖమ్మం ఆర్టీఏ. మీటర్ రీడింగ్ వచ్చేసి not working అని మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. వెహికల్ నెక్స్ట్ వీక్ ఆక్షన్ కూడా ఉంది.